హలో అందరికీ, టుడే స్పెషల్ వచ్చేసి చేపల పులుసు. దాన్ని తయారు చేసుకోవడం ఎలా చూసేద్దాం.
ముందుగా టమాటాలను పచ్చిమిర్చిని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం.
ఆనియన్ కూడా క్లీన్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆనియన్ని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు కాల్చుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. చేపల పులుసు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్, సాజీరా, చెక్క, లవంగాలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంతలోపు మనం అల్లము, వెల్లిపాయలను క్లీన్ చేసేసుకొని పక్కా పెట్టేసుకుందాం. తర్వాత పసుపు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. కొత్తగా మన ఛానల్ని చూసి ఉన్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను, అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న అల్లము, అలాగే వెల్లిపాయలను కూడా వేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందాం.
ఈ
ప్రాసెస్లో చేపల పులుసును మీరు కూడా ట్రై చేయండి, బాగా కుదురుతుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. మనం ముందుగా పట్టేసుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకుందాం. ఈ టమాటో ప్యూరీని బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే సరిపడా కారము, సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసినప్పుడు బాగా మిక్స్ చేయండి, లేదంటే కారం ఉండలు పట్టే అవకాశం ఉంటుంది.
అలాగే సరిపడా వాటర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం.
చేపల పులుసు దగ్గరికి అయ్యేంతలోపు మనం చేపలను కూడా క్లీన్ చేసేసుకుందాం. చేపలను పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకొని బాగా క్లీన్ చేసేసుకుందాం. లేదంటే చేపలు నీసు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రాసెస్లో అన్ని రకాల చేపలను కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. చేపల పులుసు దగ్గరగా అవుతున్న టైంలోనే మనం చేపలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం పదిహేను నిమిషాల పాటు స్టవ్ సిమ్లో ఉంచుకొని చేసేసుకోవాలి. చేపల పులుసును స్టవ్ ఫుల్గా పెట్టుకుంటే ముక్కలు విరిగే అవకాశం ఉంటుంది. అలాగే చేపల పులుసును గరిటెతో కలపకూడదు. చేపలు ఉడికేలోపు మనం మెంతులు, జీలకర్రను వేయించేసేసుకొని వాటిని మిక్సీ పట్టేసుకుందాం. ఏది వేసినా వేయకున్నా మెంతులు, జీలకర్ర పౌడర్ వేస్తేనే చేపల కూర బాగా కుదురుతుంది. అలా అని ఎక్కువ మెంతులను యూస్ చేయకండి, లేదంటే చేపల కూర చేదుగా కుదురుతుంది. అలాగే ధనియాల పౌడర్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఆ తర్వాత జీలకర్ర, మెంతుల పౌడర్ని కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. చేపల పులుసు బాగా చిక్కగా అయితేనే చేపల కూర బాగా కుదురుతుందండి. ఈ చేపల పులుసును బాగా చల్లార్చుకున్న తర్వాత ఒకటి లేదా రెండు గంటల తర్వాత సర్వ్ చేసేసుకోండి. అలా అయితేనే చేపల పులుసు బాగా టేస్ట్గా ఉంటుంది. నా చేపల పులుసు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.